Nellore జిల్లా ఉదయగిరి పట్టణంలో ప్రజా దీవెన ముగింపు కార్యక్రమంలో భాగంగా ఉదయగిరి యాదవ్ వీధిలో సుమారు యాభై కుటుంబాలు మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకట రామారావు ఆధ్వర్యంలో టిడిపి తీర్థం పుచ్చుకోవడం జరిగింది.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వంలో అభివృద్ధి శూన్యమని, ఉదయగిరి ప్రాంతాన్ని టిడిపి ప్రభుత్వం అభివృద్ధి చేసిందని వివరించారు. పట్టణంలో సైడ్ కాలువలు, తాగునీటి సమస్య ఎక్కువగా ఉందని, తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మొట్టమొదటిగా ఉదయగిరి పట్టణం పైన శ్రద్ధ పెట్టి అభివృద్ధి పథంలో నడిపిస్తారని తెలిపారు. ప్రస్తుతం ఉదయగిరి వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న మేకపాటి రాజగోపాల్ రెడ్డికి కేసులు పెట్టడం తప్ప మరేం తెలియదని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ ఒక్క ఓటు వైసీపీకి వేయకూడదని వివరించారు. ఈ కార్యక్రమంలో చెంచుల బాబు యాదవ్, బయ్యన్న రియాజ్, నరసింహులు, నల్లిపోగు రాజా, తెలుగుదేశం కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈసారి మాత్రం మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా, ఒక్క మన యాదవ పాలెంలో ఒక్క ఓటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోయేదానికి లేదని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. మరి మరి ఈ రోజు ఒక ఆయన వచ్చాడు ఇన్ఛార్జి వైసీపీకి, రాజగోపాల్ కదా, ఏదైనా నాలుగు మంచి పనులు చేస్తాడు రావంగానే అని చెప్తే ఏమీ లేదు, రావంగానే కేసులు పెట్టడం మొదలు పెట్టించేశాడు. ఆయన వచ్చి రావంగానే ఎస్సీ ఎస్టీ కేసులో హరాస్మెంట్, పోలీస్ స్టేషన్కి పోవటం. నేను పన్నెండు సంవత్సరాల్లో ఏ రోజు పోలీస్ స్టేషన్కి పోలా. అతను మొన్న రావంగానే నేరుగా పోలీస్ స్టేషన్ పోయి పోలీస్ స్టేషన్లో కూర్చొని ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారా లేదని చెప్పేసి పోలీసుల మీద ప్రెజర్ తెచ్చి అక్కడ పేదలకు కట్టేటటువంటి ఇళ్ళు నాసిరకం ఇళ్ళు కడుతున్నారు. అక్కడుండే అధికారులు ఆ సిమెంట్ తీసుకెళ్లి వాళ్ళ సొంత ఇళ్ళు కట్టుకుంటున్నా అని చెప్పి మేము రెడ్ హ్యాండెడ్ గా పట్టిస్తే ఈ దుర్మార్గుడు పోలీసు వాళ్ళు చెప్పి ఎవరైతే అక్కడ ఉన్నారో నా పక్కనుండే వాళ్ళ మీద కేసులు పెట్టిస్తే నేను ఇంకా ఆ రోజు ప్రత్యేకంగా పోలీస్ స్టేషన్కు పోవాల్సిన అవసరం వచ్చింది. ఇతను రావంగానే దుర్మార్గక పనులు మొదలుపెట్టాడు. రేపు ఇంకా అధికారం వస్తే ఈ నాయకుడు ఎలా ఉంటాడో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఈయనకి ఏం అధికారం ఉందని చెప్పేసి పోలీస్ ఎస్కార్ట్ ఇస్తారు. ఒక సిఐ, ఒక ఎస్ఐ, రెండు జీపులు ఆయనకి ఎస్కాట్ గా వెనక ముందు పోతుంది. అసలు అంబేద్కర్ రాజ్యాంగం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా.